కమ్యూనిస్టులు ఒక మూలకు నెట్టబడిపోయినారు. ఇది చేదు నిజం. ఇలాంటి దశలో కామ్రేడ్ సత్యనారాయణ రెడ్డి గారు మళ్ళీ తన పుస్తకం ద్వారా మనల్ని ఆలోచించమంటున్నారు, ఎక్కడ లోపాలు జరిగే తెలుసుకోమంటున్నారు. ప్రధానంగా ఈ పుస్తకానికి ఒక ప్రాధాన్యత ఎందుకు ఏర్పడింది అంటే, సత్యనారాయణ రెడ్డి గారు దాదాపు 40 సంవత్సరాల పాటు కామ్రేడ్ డేవీతో, నాయుడుతో తర్వాత ప్రయాణం చేశారు. వారు 40 సంవత్సరాల కాలంలో అనేక ఒడిదుడుకుల మధ్య, అడవుల మధ్య, అడవి మధ్యలో పని మొదలుకొని అనేక ప్రజా సంఘాల్లో చూస్తూ పనిచేస్తున్న కామ్రేడ్ కాబట్టి ఆయన అనుభవానికి, ఆ అనుభవ గుణపాఠానికి ప్రాధాన్యతని మనం చేస్తున్నాం. అందువల్ల ఈ పుస్తకంలో ప్రధానంగా నేను జాతీయ, అంతర్జాతీయ రాజకీయ వాటి జోలు వెళ్ళలేదు. పాపారావు గారు చాలా విస్తృతంగా ఈనాటి ఆర్థిక మాంద్యం ఎలా ఉన్నాయి అవన్నీ వెళ్ళక వాటి జోలు కూడా కేవలం నేను పుస్తకాన్ని పరిమితం మాట్లాడతాను. ఎందువల్లంటే సమకాలీనంగా కమ్యూనిస్టు పార్టీలో ఉండే సిపిఐ, సిపిఎం, అలాగే విప్లవ గ్రూపులు, ఆ పార్టీలో ఉండే అనేక మంది కామ్రేడ్స్ తమ తమ అనుభవాల్ని పుస్తకాలు తీసుకొస్తున్నారు. ఇటీవల కందిమల్ల సిపిఐ సీనియర్ నాయకుడు రచయిత కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు కూడా ఇలాంటి పుస్తకం ఒకటి రాశారు. ఆయన కూడాను 100 సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను రాస్తూ అందులో కూడాను 70 ఏళ్ల తన కమ్యూనిస్ట్ జీవితాన్ని అంచనా వేసుకుంటూ ఒక ఆవేదన వెలిబుచ్చాడు ఆయన చివరికి. ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకు చీలిపోయాయి, సిపిఐ, సిపిఐ మొదలుకొని అన్ని పార్టీలు ఎందువల్ల అలాగా అనేకతకు గురయ్యాయి, వీటిలో ఐక్యత ఎందుకు సాధ్యం కావడం లేదు, కలిసి ఎందుకు పనిచేయలేకపోతున్నారు, దీనికి కారణాలు ఆయన కొన్ని చెప్పారు. అందులో అలాంటి కారణాలు సత్యనారాయణ రెడ్డి గారు కూడా కొన్ని పేర్కొన్నారు. ఇందులో ఆయన పేర్కొన్న కారణాల్లో కమ్యూనిస్ట్ పార్టీల్లో ఉండే అన్ని గ్రూపులు దాదాపు అన్నింటిలో కూడా ఆయన కొన్ని ప్రశ్నలు ఏమని కమ్యూనిస్ట్ పార్టీలో ఉండే నాయకత్వ సమస్యన, ఆస్తిపాస్తుల గొడవ, సిద్ధాంత విభేదాల, ఇవన్నీ కారణాలు కదా అని అన్నప్పుడు అలాగే సత్యనారాయణ రెడ్డి గారు కూడా ఏమంటారంటే అతివాద మితవాద రాజకీయ ధోరణులు విడదీశాయి, నాయకత్వంలో పెత్తందారీ వ్యవహార ధోరణి తీసింది, ఇలాంటి కారణాలు కూడా పేర్కొంటున్నారు. కాబట్టి ఇవన్నీ వాస్తవాలని మనం ఈనాడు అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఏమాట మొహమాట లేకుండా భవిష్యత్తులో రాబోయే తరం ఉన్నాయా, ఇవన్నీ అవకాశాలు లేనప్పుడు మీరు ఎలాకాలం భౌగోళికంగా మీకు ఈ పరిస్థితులు లేనప్పుడు ఎలా కొనసాగించగలరు మీరు? ఇది ఒక ప్రశ్న, కాదనలే మనం. అలాగే కేవలం తెలంగాణకి మాత్రమే కొన్ని జిల్లాలకి పరిమితమైన పోరాటం, నేను తక్కువ అంచనా వేయడం లేదు, గమనించండి. అయినప్పుడు అనేక సంక్లిష్టమైన భారతదేశం మిగతా ప్రాంతాల్లోకి విస్తరించే అవకాశాలు ఉన్నాయన్నాడు లేదు. కాబట్టి పార్టీ నిర్మాణంలో ఆ తప్పులో చర్చ జరిగింది ఆయన చెప్తున్నారు.
సరే సరే.
వ్యక్తిగతంగా నేను ఆనాడు జరిగింది ఒక విలీనమే.
తెలంగాణ ప్రాంతం అనేది. అయితే కమ్యూనిస్టు పార్టీ రీత్యా అది విద్రోహం అని డివి గారు మొదలుకొని అందరూ వీరు భావిస్తున్నారు. కానీ అది ఆనాడు అది అసాధ్యము అనుకుంటున్నాను. కాబట్టి ఇది ఒక చర్చనీయాంశం. ఇక మిత్రులారా, ఆనాటి ఆ పోరాట విరమణకు కానీ తర్వాత వచ్చిన పరిణామాలకు కానీ మితవాద అవకాశ ధోరణి నాయకుల పైచేయిగా మారిందని వారు అన్నారు. ఇది ఒక నిజం కావచ్చు. ఇక ఇతరత్ర కమ్యూనిస్ట్ సిపిఐ, సిపిఎం వాటి పరిణామాలు, దేశంలో ఈనాడు పార్లమెంటరీ విధానాల రూపకల్పన ఇవన్నీ కొనసాగుతున్న ఈ దశలో చివరికి 1969 తర్వాత నక్సల్బరీ, శ్రీకాకుళం పోరాటాలు వచ్చిన తర్వాత సహజంగానే భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో తిరిగి తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత తిరిగి మళ్ళీ సిపిఐ, సిపిఎం ఇలాంటి మితవాద కమ్యూనిస్ట్ పార్టీలు ప్రశ్నిస్తూ నక్సల్బరీ పోరాటం అనేది తిరిగి ఈ దేశంలో ప్రజలు తిరగబడాల్సిన, ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, పాలక వర్గాలని ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. దీనికోసం సాయుధ మార్గం తప్ప మరో మార్గం లేదని చారు మజుందార్ మొదలుకొని ఆ పోరాటం మొదలైంది వెస్ట్ బెంగాల్లో. నక్సల్బరీ తర్వాత దాని పరిణామాలు, దాని ప్రభావాలు మనకు శ్రీకాకుళం పైన ఉన్నాయి, దాని తెలంగాణలో కరీంనగర్ ఆయా ప్రాంతాలు. వీటి మధ్య అనేక గ్రూపులుగా వెలువడిన తర్వాత మన పరిణామాలు వాటి నేను వివరణకు వెళ్ళను. కానీ వ్యక్తి దుస్సాహసికవాదము కేవలం సాయుధ పోరాటమే ఏకైక మార్గము అన్నప్పుడు దాని పరిణామాలను మనం తెలుసుకున్నాము. తర్వాత దాదాపు 50 సంవత్సరాలు గడిచిపోయినాయి. మేము వ్యక్తిగతంగా అటు దిగంబర కవుల నుంచి యువతన యొక్క తిరుగుబాటు తత్వం నుంచి విప్లవోద్యమే తప్పనిసరి అని నమ్ముకున్న వాళ్ళం. అందువల్ల విప్లవ రచయిత సంఘంలో ఆనాడు మేము పరోక్షంగా దాదాపుగా విప్లవోద్యమాల్ని సమర్థించిన వాళ్ళని. ఒక దశలో చారు మజుందార్ సాయుధ పోరాట పంథా కూడా ఈ దేశానికి అవసరం అనుకున్న వాళ్ళని. కానీ తర్వాత తర్వాత క్రమక్రమంలో సాయుధ పోరాటానికి కేవలం కొన్ని దళాలు మాత్రమే ఉండి అవి ప్రజల మధ్య ఉండకుండా అడవుల్లోకి వెళ్ళిపోతే ప్రజాబలం లోపించినప్పుడు ఆ పోరాటాన్ని ఎంతకాలం కొనసాగలదు? చరిత్ర నిరూపించింది ఏంటంటే ఎక్కడైతే ప్రజాబలం ఉండదో, కార్మిక రైతాంగం యొక్క మద్దతు ఉండదో, కేవలం కొన్ని దళాలు మాత్రమే అడవులకి పరిమితమైపోయి గిరిజనులు మాత్రమే ఉండి అది ఒక లిబరేషన్ ఏరియా అనుకొని, ఒక బేస్ అనుకొని దాన్ని నమ్ముకుంటే మాత్రం అది సాధ్యం కాదు అని చరిత్ర నిరూపించింది నాడు. దీన్ని మనం కాదనలేము. అయితే ఒక ప్రశ్న ఇక్కడ, చారు మజుందార్ మిగతా నాయకులు ఆనాడు భారతదేశ కమ్యూనిస్ట్ చరిత్రలో ఒక ఎజెండా మీద తీసుకొచ్చిన విప్లవాన్ని సమస్య రెవల్యూషన్. ఈ దేశంలో ఏనాటికైనా తప్పనిసరిగా ఈ దళారీ బూర్జువా పెట్టుబడిదారి భూస్వామ్య ఈ ప్రభుత్వాన్ని కూలదోయడానికి భారతదేశంలో ఉండే కార్మిక రైతాంగ శక్తులన్నీ కూడా ఏకమయ్యి విప్లవం తీసుకురావాలి కదా, అప్పుడే కదా భారతదేశానికి విముక్తి. మరి దానికి పార్టీ సమాయత్తమైనాయా? ఈనాడు పాపారావు గారు ఒక మాట, పార్టీలో ఆనాటి నుంచి నిజాయితీపరమైన త్యాగాలు చేసిన మహానుభావులు ఉన్నారు జీవితాంతం కూడా. కానీ పార్టీలు తమ తమ బంధాలు అతివాద మితవాద మధ్య మధ్య కొట్టుమిట్టాడుతూ భారతదేశానికి పరిస్థితికి అనుగుణమైన పంధాన్ని రూపొందించి ప్రజలకు అనుకూలమైన విధానాలు రూపొందించకుండా వెళ్లకుండా చేయడం వల్ల చివరికి ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే నా మౌలికమైన ప్రశ్న ఏమిటంటేను, ఆనాటి నక్సల్బరీ శ్రీకాకుళం పోరాట కాలంలో వచ్చిన పందాలు రైతాంగ సాయుధ పోరాటం అనేది ప్రజల మధ్యకి వెళ్ళాలి. అది ఆ పోరాటం అనేది రైతాంగ కార్మికులకే కాకుండా విద్యార్థులు, ఉద్యోగస్తులు అందరికీ అది ఆమోదయోగ్యమైనప్పుడు ప్రజలు సమాప్తమైనప్పుడు సాధ్యమవుతుందండి. అయితే చారు మజుందార్ పంధా నుంచి మిగతా గ్రూపులు విడిపోయి విభేదించిన తర్వాత ముఖ్యంగా కామ్రేడ్ నాగిరెడ్డి గారు జేరు వెంకటేశ్వర రూపొందించిన పంధా, మౌలిక పంధా అనేది ఒక చర్చనీయాంశమైంది, అది కొనసాగుతూనే ఉంది. ఈసీఆర్ఎంఎల్ తనదైన పద్ధతుల్లో పనిచేస్తూనే ఉంది. ఈసీఆర్ఎంఎల్లో సత్యనారాయణ గారు 40 ఏళ్ళు పనిచేశారు. వాటి లోపాలు ఏమిటో వారికి బాగా తెలుసు. అయితే ఈసీఆర్ఎంఎల్ గత 40 సంవత్సరాలు సాధించిన మంచి ఫలితాలు ఉన్నాయి ప్రజా సంఘాల ద్వారా. అవి చేసిన కామ్యూనిస్ట్ ప్రజల సంఘం, బాలచంద్ర మిత్రమండలి, తర్వాత పౌర హక్కు సంఘం, ఓపీడీఆర్, ఇవన్నీ కూడాను ప్రజా సంఘాల ద్వారా ప్రజల మధ్య ఉండి పనిచేయగలమనే విధానాన్ని వారు చెప్పుకోగలిగారు. కాబట్టి వాటి విజయాన్ని తక్కువ అంచనా వీల్లేదు. అయితే ఆ ప్రశ్న తిరిగి నేను చేయాలంటే, ఒక అతివాద పందా అనుకుని సాయుధ పోరాటం సరైనది కానప్పుడు అది 50 సంవత్సరాల పాటు ఎందుకు మనగలిగింది? మొన్నటి దాకా అంటే ఆపరేషన్ కగార్ దాకా అది ఎందువల్ల కనగలిగింది అంటే అతివాద దుస్సాహసం ప్రజల కొనసాగదు. కానీ అయినప్పటికీ ఒక యువత, ఒక వర్గం అనేది త్యాగాలు చేస్తూ ఉండేదంటే ఇది మనం ఆలోచించాల్సిన అవసరం. ఎందువల్లంటే కమ్యూనిస్టు పార్టీలో ప్రజల మధ్య పనిచేస్తూ ఆ విధానాల కోసం కృషి చేస్తూనే ప్రజల మధ్య ఒక మిలిటెన్సీని, పోరుబాటుని, ఉద్యమ తత్వాన్ని మనం మీర్చకపోతే చివరికి ఓట్లకి వాటికి బలైపోతాం. ఇది చరిత్ర చెప్పిన సత్యం. అందువల్ల నేను ఇక్కడ నక్సల్ చాలా సమర్థించడం లేదు. 75లో విరస నుంచి విడిపోవడానికి కూడా కారణం ఏంటంటే భారతదేశంలో అతివాద పందా అనేది పనికిరాదు, ప్రజల మధ్య ఉండే ప్రజల పందాన్ని అనుసరించాలి. కాబట్టి మిత్రులారా, చివరిగా మరొక అంశాన్ని ప్రస్తావించి ముగిస్తాను. ముఖ్యంగా సత్యారెడ్డి గారు <clears throat> వర్తమానం చాలా అతి ముఖ్యమైనది. ఈ దేశంలో కులము మతాలు ఒక ఓటు బ్యాంక్గా విస్తరించిన తర్వాత కులాలు మతాలు ప్రతి కులం కూడా ప్రతి కుల సంఘాలు కూడా అధికారమే పరమలక్ష్యం. కమ్యూనిస్ట్ పార్టీలు ప్రజా అధికారం అంటారు, కానీ కుల సంఘాలన్నీ కూడాను తమ తమ కులానికి అధికారంలో భాగస్వామ్యం అనుకున్న దశలో కమ్యూనిస్టు పార్టీలు కుల సంఘాలతో కలిసి పనిచేస్తే మంచిదా కాదా, ఈ విషయాన్ని కూడా సత్యారెడ్డి గారు చర్చించారు. కాబట్టి ఇటీవల జరుగుతున్న సంస్థలో సిపిఐ సిపిఎం ముఖ్యంగాను లాల్ లాల్ నీల్ అనే ఒక నినాదాన్ని ముందుకు తీసుకొచ్చాయి. దళిత వర్గాల్ని కలుపుకొని పనిచేస్తే మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. వైరుధ్యాన్ని అంబేద్కర్ గారు, <clears throat> Ambedkar మహనీయుడు కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ ఆయన అంగీకరించలేదు, ఆమోదించలేదు. అయినప్పటికీ కూడాను ఈ వైరుధ్యం మధ్య కూడాను సమకాలీన పరిస్థితుల యొక్క పరిస్థితుల మూలంగా కులాల ప్రాబల్యం, మతాల ప్రాబల్యం, సెంటిమెంట్స్ మూలంగా వాళ్ళని కలుపుకోవడానికి కమ్యూనిస్ట్ పార్టీలు కృషి చేయగలిగితే మంచిదే, ప్రజా పోరాటానికి అనుగుణంగా కలిసి చేయడం మంచిదే అని ఒక నిర్ణయానికి వారు వచ్చారు. దాన్ని సమర్థిస్తూ పనిచేసుకుంటున్నారు.